Delhi assembly ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది. దీంట్లో 70 స్థానాలున్న delhi అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం మీద భారీ మెజార్టీతో bjp దూసుకుపోతుంది. 47% ఓట్ షేరింగ్తో మొత్తం కూడా bjp ముందంజలో ఉంది. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్లుగానే ఫలితాలు కూడా నమోదవుతున్నాయి. అయితే ఇప్పటిదాకా అందిన సమాచారం ప్రకారం అయితే ఇప్పుడు మొత్తం కూడా అయితే 5 రౌండ్ల దాకా ఉన్న దాంట్లో 47 సీట్లు ముందంజలో bjp కొనసాగుతుంది. దాంతోపాటుగా 27 స్థానాలకే ఆప్ పరిమితమైంది. అంటే 2 సార్లు 10 సంవత్సరాల పాటు 2 టర్మ్స్ ఇంచుమించు ఒక 10 సంవత్సరాల పైగా అధికారంలో ఉన్న ఆప్ పార్టీకి పూర్తిగా kejriwal కి అయితే ఎదురు దెబ్బ తగిలింది. అవినీతి ఆరోపణలు కానీ, తరువాత ఈ 10 సంవత్సరాల ప్రభుత్వ వ్యతిరేకత కానీ ఇదంతా కూడా ఆప్కి వ్యతిరేకంగా అయింది. దాంతో పాటుగా లిక్కర్ స్కాము ఇవన్నీ అంటే ఇక్కడ ఎలా అన్నీ కూడా ఉచితాలను అన్నింటినీ కూడా స్కీమ్స్ని ప్రకటించినా కూడా ఆప్కి పోటీగా కూడా bjp ప్రకటించడం ఇవన్నీ కూడా జరిగినాయి. దాంతో పాటుగా ఈ ఆప్కి తీవ్ర వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకత, ముఖ్యంగా డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తేనే delhi అభివృద్ధి చెందుతుంది అనే ఒక వాదన అయితే బలంగా ప్రజల్లోకి వెళ్ళింది. దాంతోపాటుగా మధ్యతరగతిని ఆకర్షించడానికి bjp ట్యాక్స్ పరిమితిని పెంచడం 12 లక్షల దాకా ఇవన్నీ కూడా కొన్ని జిమ్మిక్కులు చేసింది. మొత్తం కూడా ఈ వీటన్నిటిలో కూడా పూర్తి స్థాయిలో సామాన్యులకు కూడా వరాలు కూడా గుప్పించింది. దీంతోనే ఇప్పుడు రిజల్ట్ అయితే bjpకి అనుకూలంగా వస్తుంది. మొత్తం కూడా 50 స్థానాలు కైవసం చేసుకునే దిశగా bjp అయితే దూసుకుపోతుంది.